Jubilee hills నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ వివాదాస్పదంగా మారారు. పీజీఆర్కి సంబంధించినటువంటి మాజీ మంత్రి పీజీఆర్ సంబంధించినటువంటి అభిమానులంతా కూడా ఆయన మీద మండిపడతా ఉన్నారు. వాళ్ళు మండిపడడానికి గల కారణం ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, పీజీఆర్ నాన్ లోకల్ అంటూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ చేసిన కామెంట్స్పై జూబ్లీహిల్స్ పీజీఆర్ అభిమానులు ఆగ్రహం అంటూ కూడా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్కు కేవలం లోకల్ ఓట్లే కావాలా, నాన్ లోకల్ ఓట్లు అవసరం లేదా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. పీజీఆర్ లాంటి గొప్ప వ్యక్తిని నాన్ లోకల్ అనడం ఆక్షేపణీయం అంటూ కూడా మరి వాళ్ళు అంటా ఉన్నారు. రాహుల్ గాంధీ యూపీకి చెందిన వ్యక్తి కేరళలో నాన్ లోకల్ అయినా ఎందుకు నిలబడ్డారంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. నవీన్ యాదవ్ నాన్ లోకల్ అంటూ చేసిన కామెంట్స్ వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ మండిపడ్డ పీజీఆర్ అభిమానులు అంటూ కూడా చూడొచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి బయట చూసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు మాట్లాడినటువంటి వీడియో విజువల్స్ ప్లే చేస్తాను.
जो पीजीआर में नॉन जो पीजीआर साहब के बारे में नॉन लोकल बोल के कल नवीन यादव साहब एक इंटरव्यू में बात करें, हमारे अफसोस
నవీన్ యాదవ్ ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో మాట్లాడిండు, పీజీఆర్ నాన్ లోకల్ అంటూ కూడా ఆయన మాట్లాడినట్టు కూడా చెప్తా ఉన్నారు.
है जो उन्होंने बात करना गलत है। जो पी जनार्दन रेड्डी बोले तो देवुड़ जो गरीब लोगों के उन्होंने मसीहा है,
నవీన్ యాదవ్ తప్పు మాట్లాడుతూ ఉన్నాడు, పీజీఆర్ అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దేవుడు అంటూ చెప్తా ఉన్నారు.
जो कार्मिका नगर, श्रीराम नगर, रहमत नगर, यूसुफगुड़ा जितने भी स्लम एरिया है उन्होंने बसे सो है। और जो उनको उनको वैसे नेता को उन्होंने जो बोल रहे नॉन लोकल है, मैं लोकल हूँ बोले तो बात कुछ भी नहीं रहता, लोकल नॉन लोकल की बात नहीं रहती। अब मैं बोलना चाह रहा हूँ, राहुल गांधी यूपी के का, का, करना केरला में जाके ठहरे, उसको आप लोकल बोलते नॉन लोकल बोलते, हिंदुस्तान में
మీ అగ్రనేత రాహుల్ గాంధీ మరి ఆయన పుట్టింది ఎక్కడ, ఆయన పోటీ చేసింది ఎక్కడ, మరి ఆయన పుట్టినటువంటి ప్రదేశం ఒక కాడైతే కేరళలో ఎట్లా పోటీ చేసినట్టు కూడా వాళ్ళు మరి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
कहीं भी ठहर सकते, नॉन लोकल हो गए फिर वो सब बात कर रहे थे। फिर इसमें लोकल नॉन लोकल की बात नहीं आती। हम नवीन यादव साहब से बोलना चाह रहे, आप जो बात बोले वो गलत है, उसको आप विड्रा करो बात को, आप ऐसा बोलना नहीं है। कोई भी लोकल नहीं है यहाँ पे, सब बाहर से ऐसे है। हैदराबाद बोलो तो सब हैदराबादी कोई भी नहीं है, सब बाहर से है, सब कहीं से है, कर्नाटक से है, कोई महाराष्ट्र से है, कोई राजस्थान से है,
హైదరాబాద్ నియోజకవర్గంలో మరి హైదరాబాద్ సిటీలో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కేవలం ఇక్కడ స్థానికులు లేరు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ నివసిస్తున్నారు, వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉందంటూ కూడా చెప్తా ఉన్నాడు.
कोई संगारेड्डी से है, सब गाँव से आके यहाँ बसे सो हैदराबाद में। अब उसको अब आप नॉन लोकल लोकल की बात कर रहे हैं तो आपको लोकल वालों का वोट होना, नॉन लोकल का वोट यहाँ पे नहीं, ऐसा वाला वोटर नहीं होता हो ना। मैं ये नवीन साहब को बोलना चाह रहा हूँ, आप जो बात बोले उसको विड्रा करो और आप ये बात बोले तो उसको आप सॉरी एक्सक्यूज करो, सॉरी बोलना बोल के मैं बोलना चाह रहा हूँ।
అభ్యర్థి నవీన్ యాదవ్ ఏదైతే ప్రెస్ వారితో మాట్లాడుతూ నాన్ లోకల్ అని అన్నారు పీజేఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. తక్షణమే క్షమాపణ చెప్పాలి. పీజేఆర్ గారి అభిమానులు తెలంగాణలో, దేశంలో ఉన్నారు. ఆ విధంగా బాధ్యతారహితంగా మాట్లాడడం మాకు ఆ- ఆక్షేపణీయం. తక్షణం అతను క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాము. వారు ఇంత పెద్ద నాయకుడిని ఈ విధంగా లోకల్ నాన్ లోకల్ అనడం, మోడీ గారు ఏ స్టేట్కి చెందినవారు? గుజరాత్ వారు. మరి దేశ ప్రధాని ఎట్లా అయిండు? రాహుల్ గాంధీ ఎక్కడ? యూపీ. మరి ఆయన కేరళలో ఎట్లా నిల్చున్నాడు?
ఇక్కడ భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయన సొంత రాష్ట్రం గుజరాత్ అయితే ఆయన ఎక్కడ పో ఎక్కడి నుంచి పోటీ చేసిండు?
లోకల్
వారణాసి నుంచి పోటీ చేసిండు. వారణాసి ఏ రాష్ట్రం కిందకి వస్తుంది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కిందకి వారణాసి వస్తుంది. ఆ వారణాసి నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోటీ చేసి ఆ తర్వాత ప్రధానమంత్రి అయినట్టు కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇక అదేవిధంగా
నాన్ లోకల్? భారతదేశంలో ఓటర్ అయి ఉండి ఎక్కడైనా నిలబడవచ్చు, ప్రపోజల్ చేసే వాళ్ళు ఓటర్ అయి ఉండవచ్చు, ఎక్కడైనా నిల్చోవచ్చు, ఎక్కడైనా గెలిచో గెలవవచ్చు. ఈ లోకల్ నాన్ లోకల్ ఇష్యూ ఇది మంచి పద్ధతి కాదు, ఆ భాష మంచిది కాదు. విత్డ్రా చేసుకోవాలని కోరుతాము.
అంటే పీజేఆర్ అంటే హైదరాబాద్ నగరంలో ఆయన పెట్టింది పేరు. పీజేఆర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసినా కూడా పీజేఆర్ విగ్రహాలు ఉంటాయి. ఆయన ప్రజల గుండెల్లో నిండిపోయి ఉన్నాడు పీజేఆర్. ఆ పీజేఆర్ గొప్పదనం గురించి అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే పీజేఆర్ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తే, కాంగ్రెస్ పార్టీలోనే ఆయన మంత్రిగా కొనసాగారు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన గొప్పోడే కానీ నాన్ లోకల్ అంటూ మరి వ్యాఖ్యలు చేయడం పట్ల మరి దుమారం లేచిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పీజేఆర్ అభిమానులంతా కూడా నవీన్ యాదవ్పై మండిపడతా ఉన్నారు. పీజేఆర్ అభిమానులు అంటే కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉంటారు. మరి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి ఏదైతే నియోజకవర్గ అభ్యర్థి ఉన్నాడో ఆ విధంగా మాట్లాడడం కూడా మరి సొంత పార్టీ నేతలే కొంతవరకు ఆయన మీద గర్రైనట్టు కూడా అర్థమవుతా ఉంది. ఇలాంటి వాక్యాలు మున్ముందు మరోసారి చేద్దంటూ కూడా మరి వాళ్ళంతా కూడా నవీన్ కుమార్ యాదవ్ మీద మండిపడతా ఉన్నారు. ఖచ్చితంగా వెంటనే సారీ చెప్పాలంటూ కూడా వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక నవీన్ నవీన్ యాదవ్కు సంబంధించి మొదటి నుంచి ఆయన వివాదాస్పదంగానే మారుతూ ఉన్నాడు. మొదట్లో మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే ఆయనే ఓటరీ ఓటర్ ఐడి కార్డులు పంచడం, అదేవిధంగా ఆయన సోదరుడు యొక్క భార్య మరి వాళ్ళకు సంబంధించినటువంటి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కే ఒక సంచలన లేఖ రాయడం, ఇట్లా ప్రతిసారి కూడా ఆయన వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. ఖచ్చితంగా మరి ఈ అంశం మీద మరి పీజేఆర్ యొక్క కూతురు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంది. ఖచ్చితంగా ఆమె కూడా ఈ అంశం మీద రెస్పాండ్ కావాలంటూ కూడా మరి చాలామంది కోరుతూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పెట్టింది పేరు ఏది పీజేఆర్ అంటే హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పార్టీకి పీజేఆర్ అంటేనే ప్రత్యామ్నాయం ఆ రోజు ఉండే. అలాంటి కాంగ్రెస్ పార్టీలో అలాంటి హైదరాబాద్లో మరి అదే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి మరి ఈ విధంగా మాట్లాడడం కూడా చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నారు చాలామంది. సో వెంటనే నవీన్ యాదవ్ సారీ చెప్పాలంటూ కూడా చాలామంది పీజేఆర్ అభిమానులు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నట్టు కనబడతా ఉంది.